Hello everyone, welcome back to my channel Joshyaram. ఈరోజు రెసిపీ వచ్చేసి వినాయక చవితి రోజు స్వామివారికి నైవేద్యంగా పెట్టే palatalikalu. మరి ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మేకింగ్ ప్రాసెస్ని చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి పావు స్పూన్ సాల్ట్ వేసుకుని వాటర్ బాయిల్ అవ్వనివ్వాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఒక గ్లాస్ వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. ఇక్కడ నేను పొడి బియ్యం పిండినే యూస్ చేస్తున్నానండి. చూడండి, ఇలా పిండి వేసిన వెంటనే ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ని హ్యాండ్స్లో వేసుకుని ఇలా రెండు సార్లు అయితే చిలకరించండి. స్పూన్తో వీలైనంత వరకు కలుపుకుని పిండి కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత హ్యాండ్స్ యూస్ చేసి ముద్దలా అయ్యేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఇలా అయితే కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండొద్దు, అలానే సాఫ్ట్గాను ఉండొద్దు. ఇప్పుడు తాలికలను ప్రిపేర్ చేసుకోవడం కోసం చిన్న ఉండను తీసుకుని బోర్డు మీద కొంచెం పిండిని వేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేస్తూ పాల తాలికలు అయితే రెడీ చేసుకోవాలి. చూడండి, మొత్తం అంతా ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. మీరు కావాలంటే జంతికల గిద్దలో వేసి ప్రెస్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం బియ్యం పిండిని తీసుకుని తాలికల మీద జల్లుకొని ఒకసారి మొత్తం అంతా కోట్ అయ్యేలా పైకి కింద కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోకి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని వేసుకుని బాయిల్ అవ్వనివ్వాలి. చూడండి, ఇలా బాయిల్ అయిన తర్వాత అందులోకి ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న తాలికలు వేసుకోవాలి. తాలికలు వేసిన వెంటనే గరిటతో కలపకూడదు, విరిగిపోతాయి. ఒక టూ టు త్రీ మినిట్స్ ఉడికిన తర్వాత అప్పుడు గరిటతో కలియబెట్టండి. ఒక పది నుంచి పన్నెండు నిమిషాల వరకు అయితే తాలికలు ఉడికించుకోవాలి. చూడండి, మంచిగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి సరిపడా బెల్లాన్ని అయితే యాడ్ చేసేసుకుందాం. మీ స్వీట్నెస్కి తగినట్టుగా బెల్లం అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే పాలకొల్లు బెల్లాన్ని యూజ్ చేస్తున్నానండి. దీనివల్ల పాలు అనేవి విరగకుండా మంచిగా ఉంటాయి. నెక్స్ట్ ఒక త్రీ ఫిఫ్టీ ఎంఎల్ వరకు కాచిన పాలను అయితే వేసుకోవాలి. అలాగే పావు స్పూన్ ఇలాచీ పొడి, నేతిలో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఒకసారి కలుపుకుని ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చివరిగా రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మరొక ఐదు నిమిషాలు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకునే palatalikalu రెడీ. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. మరొక టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.